Hi friends, welcome back to Venkata Sai jewellery. And నేను ఈరోజు ఇంట్రడ్యూస్ చేయబోయేది 1 గ్రామ్ పామింగ్ జ్యువెల్లరీ. మీకు unique items and different models అన్ని నేను చూపిస్తాను. నేను ఒక్కొక్కటి మీరు చూడండి, డిజైన్స్ వారీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మీకు మన వెంకట సాయి జ్యువెలరీలో 1 గ్రామ్ పామింగ్ గోల్డ్ నుంచి మీకు అన్ని యూనిక్ ఐటమ్స్ నేను ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మీకు అన్ని ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కటి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First look over the sets అన్ని, మీ సెట్స్ అన్ని మీకు ముందు పెట్టున్నాయి, ఒక్కొక్కటి మీరు చూడండి. మన వెంకట సాయి జ్యువెలరీలో మీరు అతి తక్కువ ధరకే మీకు ఇవి మీకు లభిస్తాయి అండ్ రీజనబుల్ ప్రైస్ మీకు. అండ్ the Vinayaka Chavithi కదా, వినాయక చవితి నుంచి దసరా వరకు నేను ఎక్స్టెండ్ చేస్తున్నాను మీకు. మీరు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 15% డిస్కౌంట్ ఉంటుంది మీకు 1 గ్రామ్ పామింగ్ జ్యువెలరీ మీద. ఫ్రెండ్స్, మీకు ఇది నేను చూపిస్తున్నది ఇది యూనిక్ మోడల్, కాకపోతే ఓల్డ్ ఫ్యాషన్ ఇది. అన్కట్ డైమండ్స్ వస్తాయి మీకు, అబ్జర్వ్ చేయండి మీరు. అన్కట్ డైమండ్స్, ఇది uncut American diamonds with pearls, rubies, emeralds. కీన్గా observe చేయండి మీరు, ఇది ఓల్డ్ మోడలే, అన్కట్ డైమండ్స్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మీకు లక్ష్మీదేవి మోడల్ వస్తుందమ్మా, లక్ష్మీదేవి పెండెంట్ వస్తుంది. వచ్చేసి మీకు మోనాలిసా బీడ్స్ వస్తాయి, మోనాలిసా బీడ్స్ అండ్ విత్ మీకు వచ్చేసి ఇది పోల్కి అంటారు మా, పోల్కి డైమండ్. ఇది ఇక్కడ కింద ఇచ్చింది పోల్కి డైమండ్ వస్తుంది మీకు. అండ్ పైన రూబీస్ వస్తాయి, rubies and finished with pearls మీకు, పర్ల్స్ ఫినిష్డ్ విత్ పర్ల్స్ మీకు. పీకాక్ మోడల్ మీకు డిజైన్ అర్థమవుతుంది కదా, ఇక్కడ పీకాక్స్ వచ్చినాయి చూడండి, వరుసగా పీకాక్స్ వచ్చినాయి. Peacock feather model with rubies and uncut diamonds, American diamonds and finished with hangings వచ్చేసి పర్ల్స్ వస్తాయి మీకు కింద, మధ్యలో వచ్చి ఎమరాల్డ్ వస్తుంది. ఇది కూడా అంతా మీకు పీకాక్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇది మొత్తం రూబీస్ డ్రాప్ మోడల్ మా మీకు. పైన వచ్చేసి ఫ్లవర్ మోడల్ ఇస్తారు. ఇక్కడ నుంచి మీరు ఒక్కొక్కటి అబ్జర్వ్ చేయండి. చైన్ మోడల్ వచ్చేసి ఫ్లవర్ వస్తుంది, ఫ్లవర్ తర్వాత డ్రాప్ మోడల్, డ్రాప్ దానికి వచ్చేసి పర్ల్స్ ఇచ్చారు. కింద వచ్చేసి మీకు లక్ష్మీదేవి పెండెంట్ ఇచ్చారు with rubies, emeralds and American diamonds. కింద హ్యాంగింగ్స్ వచ్చేసి మీకు పర్ల్స్ వస్తాయి. కీన్గా అబ్జర్వ్ చేయండి మీరు. This is also new model. ఇది మామిడి పిందెల మోడల్ అమ్మా, ఇది కూడా ఓల్డ్ ఫ్యాషనే, కాకపోతే న్యూ ట్రెండింగ్ ఇప్పుడు. Rubies, American diamonds plus emeralds తోటి వస్తుంది మీకు.
కింద వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్ వస్తుంది విత్ పీకాక్స్. పీకాక్ మోడల్ ఇప్పుడు ట్రెండింగ్, మీకు తెలిసిందే. ఇది మీడియం మా, నెక్ కాదు, లాంగ్ కాదు, మీడియం వస్తుంది. ఇది న్యూ మోడల్ మా. దీంట్లో rubies, emeralds with flower touch వచ్చింది. డ్రాపింగ్ వచ్చేసి మీకు పర్ల్తో డ్రాపింగ్ అవుతుంది, వితౌట్ పెండెంట్ ప్లెయిన్గా వస్తుంది మీకు. ఇది వచ్చేసి లక్ష్మీదేవి మోడల్ మా. పైన వచ్చేసి మీకు రూబీ, అమెరికన్ డైమండ్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్ ఉంటుంది చూడండి. లక్ష్మీదేవి చిన్నగా ఇచ్చారు ఫ్లవర్స్ లాగా. ఫ్లవర్ లోపల లక్ష్మీదేవి ఉంది. లక్ష్మీదేవి వరుసగా వస్తుంది లక్ష్మీదేవి. పైన వచ్చేసి మీకు రూబీ, ఈ పక్క వచ్చేసి మీకు ఎమరాల్డ్ వస్తుంది. డ్రాపింగ్ విత్ పర్ల్స్ తోటి వస్తుంది. ఇది కింద వచ్చేసి లాకెట్ వచ్చేసి మీకు చాంద్ బాలి టైప్ వస్తుంది, చాంద్ బాలి. మళ్ళీ అన్కట్ డైమండ్స్ మా ఇవి. ఇది ఓల్డ్ మోడలే మీకు, కాకపోతే ఇప్పుడు ట్రెండింగ్ మళ్ళీ పీకాకు అండ్ ఇది అన్కట్ డైమండ్స్. అన్కట్ డైమండ్స్తో పాటు రూబీస్, ఎమరాల్డ్స్ విత్ ఇది కూడా మీకు ఓల్డ్ మోడలే. ఇది వచ్చేసి పోల్కి అన్కట్ డైమండ్స్ వస్తుంది మీకు. అన్కట్ డైమండ్స్ వచ్చి కింద వచ్చేసి లక్ష్మీదేవి, లక్ష్మీదేవితో పాటు కింద వచ్చేసి మళ్ళీ అన్కట్ డైమండ్స్ లైనింగ్ ఇచ్చారు. దాని కింద వచ్చేసి పర్ల్స్ ఇచ్చారు, పర్ల్ డ్రాపింగ్ అమ్మా. యాంటిక్ మోడల్లోనే పీకాక్ అండ్ మామిడి పిందె స్టైల్ అనమాట ఇది. వన్స్ అగైన్ ఇది అమెరికన్ డైమండ్స్తో వచ్చింది. అమెరికన్ డైమండ్స్ తోటి మొత్తం యాంటిక్ అనమాట. గోల్డ్ ఫినిష్ వస్తుంది మొత్తం, మీకు గోల్డ్ ఫినిష్ వస్తుంది. గోల్డ్లో ఎట్లాగే యాంటిక్ ఫినిష్ వస్తుందో అట్లాగే వస్తుంది. అండ్ పెండెంట్ వచ్చేసి Lakshmidevi with American diamonds, finishing with pearls and Mona Lisa beads మా. Mona Lisa beads. Once again నేను చెప్తున్నాను, నేను మన వెంకట సాయి జ్యువెలరీ మీకు అతి తక్కువ ధరకే దొరుకుతాయమ్మా ఇక్కడ అన్నీ. ఇదమ్మా కాసుల పేరు. ఇది మీరు మామూలు కాసుల పేరు చూసే ఉంటారు, ప్లెయిన్ వస్తుంది. కాకపోతే ఇది న్యూ డిజైన్ మా. ఇది దీంట్లో వచ్చేసి రూబీ ఎమరాల్డ్ వస్తుంది. లైనింగ్ వచ్చేసి రూబీ ఎమరాల్డ్ వస్తుంది. కింద కాసులు వస్తాయి, లక్ష్మీదేవి కాసులు. ఇంకా అబ్జర్వ్ చేయండి మీరు, మీకు అర్థమవుతుంది. మెల్లగా నేను పైకి తీస్తాను, మీరు చూడండి, అట్లాగే వస్తుంది. దీంట్లో మీకు లాంగ్ షార్ట్ అవైలబుల్ అన్ని. పీకాక్ మోడల్లో ఇందాక మీరు రూబీ చూసారు కదా, దాంట్లోనే ఎమరాల్డ్స్ తోటి మీకు ఎమరాల్డ్స్ తోటి ఫినిషింగ్ చూడండి. ఫినిషింగ్ వచ్చేసి మీకు గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. కింద వచ్చేసి మీకు ఎమరాల్డ్, మళ్ళీ ఇక్కడ ఎమరాల్డ్ ఇచ్చి దాని మీద మీకు అమెరికన్ డైమండ్స్ ఇచ్చారు. దానిపైన కింద వచ్చేసి చాంద్బాలి టైప్లో లాకెట్ వస్తుంది. డిఫరెంట్ హ్యాంగింగ్ వస్తుంది, మధ్యలో పర్ల్ వస్తుంది, తర్వాత చాంద్బాలి లాకెట్ వస్తుంది. లాకెట్ తర్వాత మళ్ళీ పర్ల్ డ్రాపింగ్ వస్తుంది మీకు. ఇక్కడంతా పర్ల్ డ్రాపింగ్. ఇది వచ్చేసి యూనిక్ మోడల్ మా. దీంట్లో మామిడి పిండి వస్తుంది. మామిడి పిండి మోడల్ వచ్చి దాని లోపల ఎలిఫెంట్ ఇచ్చారు చూడండి. ఎలిఫెంట్ కీన్గా అబ్జర్వ్ చేయండి. ఎలిఫెంట్ విత్ అమెరికన్ డైమండ్స్ తోటి ఇక్కడ వరకు ప్లెయిన్ ఇచ్చారు. దానిపైన వచ్చేసి మళ్ళీ మీకు అమెరికన్ డైమండ్స్ తోటి పక్కన వచ్చేసి పర్ల్ డ్రాపింగ్ ఇచ్చారు. పర్ల్ డ్రాపింగ్ ఇచ్చి కింద చూడండి మీరు, స్పెషాలిటీ ఏంటో అర్థమవుతుందా మీకు? వెంకటేశ్వర స్వామి.
With Mona Lisa beads, pearl dropping. ఇది వచ్చేసి మీకు లక్ష్మీదేవి సెట్ మా. లక్ష్మీదేవి సెట్ వచ్చేసి ఇది మీకు ప్యూర్ అమెరికన్ డైమండ్స్ తోటి ఎమరాల్డ్స్ అండ్ రూబీస్ తోటి వస్తుంది. దాంట్లో మధ్యలో వచ్చేసి మీకు ఎమరాల్డ్స్, రూబీస్ వస్తాయి. మామిడి పిందె మోడల్ అనమాట. లైనింగ్ వచ్చేసి మీకు ఎమరాల్డ్, అమెరికన్ అన్కట్ డైమండ్స్. మెల్లగా చూడండి. అక్కడ వచ్చేసి కింద వచ్చేసి లక్ష్మీదేవి డాలర్ వస్తుంది with uncut diamonds, rubies, emeralds, dropping with pearls. ఇది పీకాక్ లోనే యూనిక్ మోడల్ మా. ఇందులో పీకాక్ ఉందా లేదా అని కూడా మనకు తెలియదు, కనిపిస్తుంది చూడండి. దగ్గర నుంచి చూస్తే కానీ తెలియదు మీకు. Only uncut diamonds and emeralds మీకు emeralds, only uncut diamonds and emeralds, dropping with pearls. కింద వచ్చేసి లాకెట్ ఇచ్చారు with uncut diamonds and pearls. లక్ష్మీదేవిలోనే ఇంకొక మోడల్ మా, కాసుల మోడల్లోనే ఇంకొక మోడల్, రూబీస్. మీకు మొత్తం రూబీస్ వస్తుంది, మధ్యలో మాత్రమే ఎమరాల్డ్ ఇచ్చారు. ఇది షోల్డర్ బోచర్ వస్తుంది, అటు ఇటు షోల్డర్ బోచర్ వచ్చి పైన డిజైన్ వస్తుంది మీకు. ఈ డిజైన్ ఎస్ డిజైన్ వస్తుంది. దీనిపైన మీరు రోప్ వేసుకోవచ్చు, చైన్ వేసుకోవచ్చు, లేదా బీడ్స్ కావాలన్నా కానీ మీరు అల్లించుకోవచ్చు. కస్టమైజింగ్ ఉంటుంది మన దగ్గర. ఇప్పుడు వరకు మనం ప్లెయిన్లో చూసాం చోకర్స్, మనం 1 గ్రామ్ పామింగ్లో. ఇప్పుడు 1 గ్రామ్ పామింగ్లోనే మీకు స్టోన్స్లో చూపిస్తున్నాను. యాంటిక్ ఫినిష్ వస్తుంది, ఇవన్నీ యాంటిక్ ఫినిష్ వస్తుంది. 1920స్లో ఉన్న మోడల్ ఇది. 20s, 1910, 20స్లో ఉన్న మోడల్ ఇది. మీకు అంటే ఇప్పుడు వచ్చే స్టైల్ని బట్టి మీకు కింద వచ్చేసి మోనాలిసా బీడ్స్, ఇక్కడ చూడండి మోనాలిసా బీడ్స్ ఇచ్చారు. సీ గ్రీన్ వస్తుంది మొత్తం బీడ్స్ అన్ని మీకు సీ గ్రీన్, డ్రాప్స్ అంతా వచ్చి పర్ల్స్ వస్తుంది, సీ గ్రీన్. ఇది 1920s model అనుకుంటా నాకు తెలిసి. దీంట్లో మోడల్స్ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. మన సీజెడ్స్లోనే ఇది ఒక యూనిక్ మోడల్ మా. దీంట్లో వచ్చేసి మీకు నేను చోకర్స్ చూపిస్తున్నాను, దాంట్లో ఇది కొత్త మోడల్ వచ్చేస్తుంది మీకు. మన సీజెడ్స్ లీఫ్ మోడల్ కటింగ్ వస్తుంది. మధ్యలో వచ్చి కింద వచ్చేసి పెండెంట్కి వచ్చేసి leaf model and drop model cutting వస్తుంది మీకు. ఇక్కడ మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ ఇచ్చారు. ఈ చుట్టూ వచ్చేసి ఫ్లాట్ కటింగ్ వస్తుంది. దీని కింద వచ్చేసి డ్రాపింగ్ వచ్చేసి పర్ల్ వచ్చింది. ఫ్రెండ్స్, మనం వెంకట సాయి జ్యువెలరీలో మీకు ఇవన్నీ 1 గ్రామ్ పామింగ్ గోల్డ్ నేను ఇప్పటి వరకు మీకు అన్ని చూపించాను కదా. ఇవన్నీ మీకు దసరా వరకు డిస్కౌంట్ ఉంటుందమ్మా. 15% ఆఫ్ ఉంది వీటన్నిటి మీద. మీకు మీ అందుబాటు ధరలోనే అతి తక్కువ ధరలో అట్ రీజనబుల్ ప్రైస్ మనకి మన స్టోర్ లో లభిస్తుంది. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేస్తే మీకు మోడల్స్ అన్ని మీకు అర్థమవుతాయి. నేను.